నేను పడుకున్నా అని చెప్పి మా నాన్న డోర్లు అన్నీ వేసిపోయిండు. ఇప్పుడు నేను ఎట్లా బయటికి పోయేది? ఈ డోరు రాదు. నానా నానా ఏ బా ఇది వేసింది. గంట నుంచి కొడుతున్నా, అస్సలు తీయట్లే వీళ్ళు. బా నానా నానా ఇటు డోరు వేసింది. నెంబర్లు కూడా ఎవరు ఎవరికి చేసి మాట్లాడి ఎవరినైనా తీయండిరా బాబు డోర్ అని చెప్దామన్నా. ఏ డోరు ఇట్లా డోర్ వేసిపోతే ఎట్లా మరి ఇంట్లో వాళ్ళ పరిస్థితి? మళ్ళీ ఫ్యాన్ వేసిపోయిండు. ఇదేంది ఉల్లిగడ్డ అంట, ఇట్లా పెట్టితేనంటే బొద్దింకలు దోమలు ఈగలు ఏమో రావటి, ఇదేమో నల్లగా వేసి వచ్చింది. ఈడొకటి కట్టరు, ఆడొకటి కట్టరు, ఇటు సుట్టు కట్టరు, ఈడొకటి ఉంది. ఇట్లా కడితేనంట ఈ బొద్దింకలు దోమలు బల్లులు రావాట. ఇదంతేమో ఇట్లుంది. ఫోన్ చేద్దామన్నా కూడా ఫోన్ ఈడ పెట్టిపోయిండు. ఫోన్ చేసిన ఆల్రెడీ. ఈడ మోగుతుంది చిన్నమ్మాయి అనుకుంటా. ఈ డీజే పెట్టారు, ఈ డీజే గోలకి ఏమైనా పడట్లే. నేనేం వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా తీద్దామని. నానా నానా ఓర్ దేవుడు, అసలు బయట తలుపు ఎందుకు వేసిపోవాలి నేను లోపల ఉన్నప్పుడు? ఏదన్నా ఎమర్జెన్సీ అయితే, ఏదన్నా అర్జెంట్ అయితే? నానా అమ్మ గాడ్, నానా నానా, అమ్మ అన్ని తలుపులు వేసిపోయారు ఇల్లు. నానా రాని, వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తా. నీ అమ్మ నువ్వు ఎటుపోయినావో కానీ తలుపేసి వచ్చింది. నేను నేను లాగే లాగుడికి ఊడే వచ్చింది. ఇది పెట్టి అసలు చూడు, ఇది పెట్టిపోయిండు. నేను ఎట్లా వచ్చేది? ఈ చిన్న పిల్లగాళ్ళు ఉన్నా కూడా ఇక అంతే, ఇక వాళ్ళ లోపల పెట్టి తలుపేసిపోతారు ఇక. ఈ పాటలు పెట్టారు, ఈ గోలకి ఏం వినపడే సావట్ల. భలే తలుపేసిపోయిండు బయట.
ఎట్లు చేసే అన్నలకు రామ్దాస్ అన్నే ఎంబడుంటాడు. చెమట కష్టం చేసే తల్లులకు గంజి పువ్వులన్న మెతుకులైతాడు.
ఏడే వస్తున్నట్టున్నాయి పాటలు.
కూలినాలి చేసేటోళ్ళకన్నా పెద్ద కొడుకు కూడిపోయే నీ మనసుకు మేము ఆడుకుంటాము.
ఎట్లా వేసిపోయిండు.
అందరిలో గుండె చప్పుడు ఏనాడు పెట్టబోవన్నో నీకు తిప్పలు.
ఇట్లా ఉంటే ఏమవుతుంది లోపల?
పదవుల పట్టింపులే నోడే అన్నో ప్రశ్నించుడే నా కొలవంటాడు రామదాసన్న.